Anand, Godavari, Happy Days, Leader, Fidaa వీటిలో ఏ సినిమాలోనూ జనాలకు కావాల్సిన మాస్ ఫైటింగ్స్ గానీ, పంచ్ డైలాగ్స్ కానీ ఏమీ ఉండవు. కేవలం జనాలకు కావాల్సిన ప్యూర్ ఎమోషన్, లవ్, సమాజం ఎలా ఉందో చూపించే నిజాయితీ మాత్రమే ఉంటాయి. అందుకే ఈ సినిమాలు చేసిన శేఖర్ కమ్ముల గారికి ఇండస్ట్రీలో ఎంతో రెస్పెక్ట్ ఉంటుంది. తెలుగులో రాజమౌళి, త్రివిక్రమ్ లాంటి ఏ గొప్ప డైరెక్టర్ కూడా ఇంత హానెస్ట్ ఫిల్మ్స్ తీయలేరు. హీరోయిన్ క్యారెక్టర్ చుట్టూనే కథ తిప్పుతూ దాని ద్వారా హీరోని ఎలివేట్ చేయడం శేఖర్ కమ్ముల గారి స్పెషాలిటీ. అయితే అసలు శేఖర్ కమ్ముల బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఐఏఎస్ అవ్వాల్సినోడు డైరెక్టర్ ఎలా అయ్యాడు? అమెరికాలో లక్షల జీతాన్ని కూడా వదిలేసి సినిమాలోకి ఎందుకు వచ్చాడు? శేఖర్ కమ్ముల తన సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్స్ కి ఎందుకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తాడు? కమలిని ముఖర్జీతో ఈయన అఫైర్ నిజమేనా? ఇండస్ట్రీకి వచ్చి పాతికేళ్ళు అవుతున్నా ఎందుకు పది సినిమాలు మాత్రమే చేయగలిగాడు? ఇప్పటి వరకు ఎంత ఆస్తి సంపాదించాడనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శేఖర్ కమ్ముల చేసిన సినిమాలో మీ ఫేవరెట్ ఏంటో కామెంట్ చేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. శేఖర్ కమ్ముల ఫిబ్రవరి నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆంధ్రప్రదేశ్లోని ఏలూరులో జన్మించారు. ఈయన తండ్రి కమ్ముల శేషయ్య గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ లోనే చేసేవారు. వీరిది పేద జాయింట్ ఫ్యామిలీ. అయితే శేఖర్ కమ్ముల పుట్టిన కొన్నాళ్ళకే ఆయన తండ్రికి సికింద్రాబాద్ కి ట్రాన్స్ఫర్ అవ్వడంతో అక్కడి నుండి వచ్చేసి సికింద్రాబాద్ లోని పిఆర్ నగర్ లో సెటిల్ అయ్యారు. శేఖర్ గారు తన స్కూలింగ్ ని సికింద్రాబాద్ లో ఉన్న సెయింట్ ప్రాక్టిక్స్ హై స్కూల్లో కంప్లీట్ చేశారు. ఆ తర్వాత సెయింట్ ఆల్ఫోనోస్ కాలేజీలో ఇంటర్ కంప్లీట్ చేశారు. ఇక ఆ తర్వాత చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరి అక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ చదివారు. అయితే శేఖర్ గారి నాన్నగారు తన కొడుకు ఐఏఎస్ చదవాలని అనుకున్నారు. కానీ శేఖర్ గారు మాత్రం ఆ వెంటనే మాస్టర్స్ చదవాలని చెప్పి అమెరికా వెళ్ళి అక్కడున్న రుట్గర్స్ యూనివర్సిటీకి వెళ్ళి కంప్యూటర్ సైన్స్ లో ఎంఎస్ చేశాడు. దాని తర్వాత అక్కడే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాయిన్ అయ్యి దాదాపు మూడు సంవత్సరాల వరకు పనిచేశారు. అయితే ముందు నుండే సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉన్న శేఖర్ గారు నలుగురిలోనూ కొంచెం భిన్నంగా మాట్లాడడం, తనకంటూ ఒక ఐడియాలజీని ఏర్పరచుకోవడం, ఎవరి కోసమో గంటలు గంటలు పనిచేయడం నచ్చని శేఖర్ గారు సాఫ్ట్వేర్ ఫీల్డ్ ని వదిలేసి సినిమా ఇండస్ట్రీకి వెళ్లి తన కథలు అందరికీ చెప్పాలని డిసైడ్ అయ్యారు. దాంతో చేస్తున్న ఉద్యోగం మానేసి వాషింగ్టన్ లో ఉన్న హోవర్డ్ యూనివర్సిటీలో చేరి అక్కడ మాస్టర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ లో డిగ్రీ కంప్లీట్ చేశారు. ఆ టైంలోనే ఆయన అక్కడ కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కి కూడా వర్క్ చేశారు. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో తన దగ్గర ఉన్న డాలర్ డ్రీమ్స్ అనే ఒక చిన్న కథతో సినిమా తీయాలని ట్రై చేశారు. కానీ దానికి ప్రొడ్యూసర్స్ ఎవరు దొరకపోవడంతో ఆ సినిమాకు ఫ్రెండ్ సహాయంతో తనే ప్రొడ్యూసర్ గా కూడా మారాడు. అలా అప్పుడే ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్న కొత్త వాళ్ళని ఆ సినిమాకు సెలెక్ట్ చేసి డాలర్ డ్రీమ్స్ సినిమాను ఇరవై ఐదు లక్షల్లో కంప్లీట్ చేసి దాన్ని ఇంగ్లీష్ అండ్ తెలుగులో రిలీజ్ చేశారు. కానీ ఆ సినిమాను ఎవరు పట్టించుకోలేదు. అయితే ఈ సినిమాకు గాను శేఖర్ కమ్ముల గారు బెస్ట్ డెబ్యూ ఫిల్మ్ డైరెక్టర్ గా నేషనల్ అవార్డు అందుకున్నారు. ఇక ఆ తర్వాత అమెరికా నుండి హైదరాబాద్ కి షిఫ్ట్ అయిన శేఖర్ కమ్ముల రెండు వేల మూడులో ఆనంద్ సినిమా స్క్రిప్ట్ కంప్లీట్ చేసి దానికోసం ఉషా కిరణ్ మూవీస్, రామానాయుడు స్టూడియోస్ అని ఎంతో మంది ప్రొడ్యూసర్స్ ని కలిసినా అప్పట్లో మాస్ మూవీకే మంచి డిమాండ్ ఉండడంతో శేఖర్ కమ్ముల స్టోరీని అందరూ రిజెక్ట్ చేశారు.
దాంతో ఈ సినిమాకు కూడా తనే తన ఫ్రెండ్స్ తో కలిసి ప్రొడ్యూస్ చేయాలని భావించి తన అమిగో ప్రొడక్షన్స్ లోనే సినిమాను స్టార్ట్ చేశాడు. ఇక ఈ సినిమాకు హీరోగా రాజాని త్వరగానే సెలెక్ట్ చేసిన శేఖర్ గారికి హీరోయిన్ క్యారెక్టర్ ఈ సినిమాకు మెయిన్ అవడంతో ఆడిషన్స్ కి వచ్చిన ఏ అమ్మాయి ఆయనకు నచ్చలేదు. ఇక అలా హీరోయిన్స్ కోసం బాంబే, చెన్నై తిరుగుతున్న టైంలోనే శేఖర్ గారికి కమలిని ముఖర్జీ ప్రొఫైల్ కనిపించింది. దాంతో తను శేఖర్ గారికి నచ్చి వెంటనే ఆడిషన్స్ చేసి కమలిని ఆ సినిమాకు హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. ఇక ఈ సినిమా కంప్లీట్ అయ్యాక సినిమాను రిలీజ్ చేయాలని డిస్ట్రిబ్యూటర్స్ కి సినిమా చూపించగా అది వాళ్ళకు నచ్చలేదు. దాంతో ఎవరూ ఆ సినిమాను కొనలేదు. దాంతో శేఖర్ గారే తనకు తెలిసిన వాళ్ళ హెల్ప్ తో హైదరాబాద్ లోని కొన్ని థియేటర్స్ లో సినిమాను రిలీజ్ చేశారు. ఆనంద్ ఒక మంచి కాఫీ లాంటి సినిమా అనే ట్యాగ్ లైన్ తో వచ్చిన ఈ సినిమాకు రెండో రోజు నుండే హిట్ టాక్ వచ్చి students, youth and family audience తో సినిమాకు మంచి పేరు రావడంతో సినిమా మాకు వద్దన్న డిస్ట్రిబ్యూటర్లే శేఖర్ కమ్ముల గారి దగ్గరికి వచ్చి సినిమాను కొని రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేయగా ఆ సినిమా అన్ని చోట్ల సూపర్ హిట్ అయింది. ఇక ఆ తర్వాత రెండు సంవత్సరాలకి అంటే రెండు వేల ఆరులో శేఖర్ గారు గోదావరి స్క్రిప్ట్ ని కంప్లీట్ చేసి దాన్ని గోపిచంద్ కి మహేష్ బాబుకు చెప్పారు. కానీ ఆ స్టోరీ తమకు సెట్ అవ్వదని వాళ్ళు ఆ సినిమాని రిజెక్ట్ చేశారు. దాంతో అప్పుడే సత్యం మూవీతో తెలుగులో సూపర్ హిట్ అందుకున్న సుమంత్ కి శేఖర్ గారు గోదావరి కథ చెప్పగా ఆయనకు స్టోరీ నచ్చి ఓకే చేశారు. ఇక ఆ సినిమాకు కూడా శేఖర్ గారు కమలిని హీరోయిన్ గా సెలెక్ట్ చేసి తనకు అమెరికాలో పరిచయం ఉన్న జీవీజీ రాజుని ప్రొడ్యూసర్ గా పెట్టుకుని సినిమాను డెబ్బై శాతం గోదావరిలోనే పూర్తి చేసి రెండు వేల ఆరులో రిలీజ్ చేశారు. ఇక ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయి ఆడియన్స్ లో కమ్ముల గారికి క్రేజ్ పెంచింది. ఇక ఈ సినిమా టైంలో శేఖర్ కమ్ముల గారికి కమలినితో అఫైర్ నడిచిందని ఒక రూమర్ ఉంది. ఇక గోదావరి తర్వాత ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా తన ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు చూసిన తనకు ఎదురైన అనుభవాలను కలిపి ఒక స్టోరీని రాసుకున్నాడు. అదే హ్యాపీ డేస్ స్టోరీ. ఇది టోటల్ యూత్ సబ్జెక్ట్ కావడంతో అందరూ కొత్త వాళ్ళనే తీసుకోవాలని డిసైడ్ అయిన శేఖర్ కమ్ముల ఆడిషన్ చేసి నిఖిల్, వరుణ్ సందేశ్, తమన్నా అండ్ మిగిలిన వాళ్ళను సెలెక్ట్ చేసి తనే ప్రొడ్యూసర్ గా సినిమాను కంప్లీట్ చేశాడు. ఇక ఈ సినిమాను దిల్ రాజు నాలుగు కోట్లకు కొని రిలీజ్ చేయగా హ్యాపీ డేస్ మూవీ పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సక్సెస్ తో శేఖర్ కమ్ముల పేరు ఇండియా మొత్తం వినిపించింది. దీని తర్వాత తన దగ్గర పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్ కోసం శేఖర్ కమ్ముల గారు ప్రొడ్యూసర్ గా మారి ఆవకాయ బిర్యానీ సినిమా చేశారు. అయితే ఎప్పటి నుండి ఒక పొలిటికల్ సినిమా చేయాలని అనుకున్న శేఖర్ గారు హ్యాపీ డేస్ తీసిన తర్వాత దాదాపు మూడేళ్ల తర్వాత లీడర్ స్క్రిప్ట్ ని కంప్లీట్ చేశారు. ఈ సినిమాని మొదట స్టార్ హీరోతో చేయాలనుకున్న శేఖర్ గారు కొంతమంది హీరోలకు చెప్పగా అది వాళ్ళకు నచ్చినా చేయాలని పొజిషన్ లో ఉండగా ఈసారి కూడా కొత్త హీరోలతోనే వెళ్లాలని ఆయన డిసైడ్ అయ్యారు. దాంతో ఒకరోజు రామనాయుడు స్టూడియోస్ కి ఏదో పని మీద వెళ్లిన శేఖర్ గారికి అక్కడ రానా వాయిస్ వినే ఆయన అతన్ని సినిమాకు సెలెక్ట్ చేశారు. అలా రెండు వేల పదిలో రానాని హీరోగా పరిచయం చేస్తూ శేఖర్ కమ్ముల చేసిన లీడర్ సినిమా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎవ్వరు తీయని విధంగా ఒక పంచ్ డైలాగ్ అండ్ ఫైట్ కూడా లేకుండా నిజాయితీగా సినిమా చేసిన డైరెక్టర్ గా శేఖర్ కమ్ముల గారు ఎంతో పేరు, రెస్పెక్ట్ తెచ్చుకున్నారు. లీడర్ తర్వాత మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు గ్యాప్ తీసుకుని శేఖర్ గారు హ్యాపీ డేస్ స్టైల్లోనే లైఫ్ is beautiful movie చేశారు. కానీ ఈ సినిమా యావరేజ్ గానే ఆడింది. అలాగే ఆ తర్వాత నయనతార మెయిన్ లీడ్ గా హిందీలో వచ్చిన కహానీ మూవీని అనామిక అనే పేరుతో శేఖర్ గారు చేశారు. కానీ ఇది కూడా అంతగా వర్కౌట్ అవ్వలేదు. దాంతో మళ్ళీ ఒక రెండేళ్లు గ్యాప్ తీసుకుని ఫిదా అనే పేరుతో ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీని శేఖర్ గారు రెడీ చేశారు. ఇక ఈ సినిమాకు హీరోగా మొదట మహేష్ బాబును అనుకుని ఆయన కథ చెప్పగా మహేష్ కి కథ నచ్చినా అది ఫుల్ లవ్ స్టోరీ కావడంతో ఆయన చేయనని చెప్పేశారు. దాంతో అప్పుడే ముకుందా మూవీతో పరిచయమైన వరుణ్ తేజ్ ని శేఖర్ గారు హీరోగా సెలెక్ట్ చేశారు. ఇక ఈ సినిమాకు హీరోయిన్ రోల్ చాలా ఇంపార్టెంట్ అవ్వడంతో అప్పుడే మలయాళం మూవీ ప్రేమంతో ఒక రేంజ్ లో ఫేమస్ అయిన సాయి పల్లవిని హైదరాబాద్ కి పిలిపించి ఆమెకు ఆడిషన్ చేసి ఫిదా మూవీ కంప్లీట్ చేశారు. అలా దిల్ రాజు ప్రొడ్యూస్ చేసిన ఈ సినిమా రెండు వేల పదిహేడు జులై ఇరవై ఒకటిన రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవడమే కాకుండా సాయి పల్లవికి మంచి గుర్తింపు కూడా తెచ్చిపెట్టింది. ఇక ఈ భారీ సక్సెస్ తర్వాత మళ్ళీ కొత్త వాళ్ళతో ఒక సినిమా ప్లాన్ చేసి కొంతవరకు షూట్ చేసిన శేఖర్ గారు ఆ తర్వాత ఆయనకి ఆ హీరో అండ్ హీరోయిన్ యాక్టింగ్ అంతగా నచ్చకపోవడంతో ఆ స్టోరీకి నాగ చైతన్యాన్ని సాయి పల్లవిని ఒప్పించి caste feelings and child abuse అనే పాయింట్స్ ని టచ్ చేస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో లవ్ స్టోరీ మూవీ చేశారు. ఇక ఈ మూవీ బాగానే ఆడింది. ఇక దీని తర్వాత శేఖర్ కమ్ముల గారు దాదాపు నాలుగేళ్ళు గ్యాప్ తీసుకొని ధనుష్ నాగార్జునలతో ఎవ్వరూ ఆయన నుండి ఎక్స్పెక్ట్ చేయని ఒక కొత్త కాన్సెప్ట్ తో ఆయన kubera అనే సినిమా తీశారు. ఇక రీసెంట్ గానే రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తో దూసుకెళ్తుంది. శేఖర్ కమ్ముల గారు ఆయన పాతికేళ్ల సినీ కెరియర్ లో ఇప్పటి వరకు పది సినిమాలు చేసి వాటికి గానే ఒక నేషనల్ అవార్డు, ఆరు నంది అవార్డులు, రెండు ఫిల్మ్ఫేర్ అవార్డు సాధించారు. ఇక శేఖర్ గారు కేవలం డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ గానే కాకుండా తను చేసిన డాలర్ డ్రీమ్స్ లో, ఆనంద్ లో, ఆవకాయ బిర్యానీ, ముకుంద సినిమాలలో కామియో రోల్స్ చేస్తారు. అలాగే గోదావరి సినిమాలో మనకు కనిపించే కోటిగాడు అనే కుక్క క్యారెక్టర్ కి శేఖర్ కమ్ముల గారే డబ్బింగ్ చెప్పారు. ఇక ఈయన ఆస్తుల వివరాలకు వస్తే ఆయన ఆస్తి వంద కోట్లకు పైగానే ఉంటుంది. కానీ ఆయన మాత్రం ఎప్పుడు చాలా సింపుల్ గానే ఉంటారు. ఇక శేఖర్ కమ్ముల గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయనకి శ్రీ విద్య అనే ఆమెతో పెళ్లి కాగా వీరిద్దరికి వైభవ్, వందన అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ శేఖర్ కమ్ముల గారి లైఫ్ జర్నీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.